హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటేనండి, మా గార్డెన్లో మామిడి చెట్టు ఉంది. ఆ మామిడి చెట్టు అయితే విరగ కాసేసింది అనమాట. చాలా కాయలు ఉన్నాయి. ఈ కాయలే కాదండి, చాలా విచిత్రంగా ఉంటుంది ఈ చెట్టు అయితే. ఒకవైపు అంతా చిగురొచ్చి ఉంది, అసలు కాయలు లేవన్నమాట. ఇంకో వైపు అంతా పింజులు ఉన్నాయి, ఇంకో వైపు ఏమో కాయలు ఉన్నాయి, అండ్ పళ్ళు కూడా ఉన్నాయి. ఇదైతే ఏడో నెలలో కూడా పూతొస్తుంది. ఏడో నెలలో పూతొచ్చి పదో పదో నెలలో పళ్ళు వస్తాయి. మళ్ళీ పదో నెలలో పూతొచ్చేసి ఆ పదో నెల కాయలన్నీ ఇప్పుడు ఇప్పుడు పడుతూ ఉంటాయి పళ్ళులాగా. నెక్స్ట్ ఇప్పుడు రెండో నెల నుంచి కూడా కాయలు ఉన్నాయి. ఎప్పుడు కాయలు ఉంటూనే ఉంటాయి ఈ చెట్టుకి. చెట్టు అయితే మాత్రం అనాస చెట్టు కూడా కాదు, అనాస చెట్టు కాయలు టేస్ట్ వేరుగా ఉంటాయి కదండి, తెలుస్తుంది. కానీ ఇది బంగినపల్లి స్మెల్ వస్తుంది, కానీ పులుపు అయితే హెవీగా ఉంటుంది. నార్మల్గా మామిడికాయ తినడానికి ఇష్టపడే వాళ్ళు కూడా ఇది తినలేరనమాట, అంత పుల్లగా ఉంటుంది. పండు అయితే మట్టుగా చాలా తీయగా ఉంటుంది. పింజులు చూడండి, పింజులు కూడా ఉన్నాయి, చిన్న పింజులు, కాయలు అండ్ పళ్ళు. ఇలా కొంచెం డార్క్ కలర్లో ఉన్నవన్నీ నెక్స్ట్ పది రోజుల్లో పళ్ళు అయిపోతాయి అన్నమాట. అలా అందక అందకుండా ఉన్నవన్నీ పళ్ళు అయ్యి కింద పడిపోతున్నాయి. ఏ సీజన్లోనైనా సరే ఈ చెట్టుకి మామిడికాయలు ఉంటాయి. ఈ చెట్టు అనే కాదండి, కేరళలో ఏ మామిడి చెట్టు అయినా సరే విచిత్రంగా కాస్తాయంట, ఎప్పుడు కాయలు ఉంటూనే ఉంటాయంట. మరి అదేంటో నాకు అర్థం కాదు. గత సంవత్సరం అయితే ఈ చెట్టుకి ఇన్ని కాయలు లేవు, ఈ సంవత్సరమే ఇన్ని కాయలు వచ్చేసాయి. చెట్టు అయితే కొత్తగా కాసింది ఏమీ కాదు, చాలా సంవత్సరాల నుంచి ఉంది. గత సంవత్సరం అయితే ఇన్ని కాయలు లేవు. మేమే ఉన్నాము ఈ క్వార్టర్స్లో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.